హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే దసరా అయిపోయిన తర్వాత ఊరు నుంచి వైజాగ్ బయలుదేరి వచ్చేటప్పుడు తీసిన వీడియో. ఈ వీడియోకి ఒక స్పెషల్ ఉంది, అది ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను, అందుకే వీడియో అయితే తీసానండి. ఇంకా అనపర్తి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. మేము వచ్చేసరికి వైజాగ్ నుంచి సింహాద్రి ట్రైన్ అయితే వచ్చింది. అంటే ఎప్పుడైనా వైజాగ్ నుంచి ఊళ్ళోకి రావాలి అంటే ఈ ట్రైన్కే వస్తూ ఉంటాను. కానీ నేను ఎప్పుడు వచ్చినా కూడా టెన్ థర్టీ తర్వాతే ట్రైన్ వచ్చేది. కానీ ఈరోజు చూడండి టెన్కే ట్రైన్ అయితే వచ్చేసింది. నేను పది గంటలకి స్టేషన్కి వచ్చి కూర్చున్నాను. ఎందుకంటే పదిన్నరకి రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళే ప్యాసింజర్ వస్తుంది అని. కానీ ఆ ట్రైన్ ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ లేటు, పదకొండు గంటలకైతే వచ్చిందండి. మేము ట్రైన్ ఎక్కేసరికి క్లైమేట్ చాలా బాగుంది. కానీ పిఠాపురం వెళ్ళేసరికి అయితే ఫుల్గా వర్షం పడుతుంది. వన్ అవర్లోనే పిఠాపురం అయితే ట్రైన్ వెళ్ళిపోయింది. చాలా ఫాస్ట్గా వెళ్తుంది ప్యాసింజర్ అయినా సరే అనుకున్నాను, కానీ పిఠాపురాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపేశారనమాట. అయితే నేను ప్రతిసారి ట్రైనే ఎందుకు చూపిస్తున్నానంటే ఇది లోకల్ ట్రైన్లా ఉంటుంది. ఎందుకంటే ఇది రాజమండ్రి నుంచే స్టార్ట్ అవుతుంది. నేను ఈ ట్రైన్ ఎక్కి సిక్స్ ఇయర్స్ అవుతుందండి. రెండు వేల పంతొమ్మిదిలో అంటే కోవిడ్కి ముందు ఎప్పుడో రెండు మూడు సార్లు ఈ ట్రైన్ అయితే ఎక్కాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నేనైతే ఈ ట్రైన్ ఎక్కలేదండి. ఎక్కిన తర్వాత అనిపించింది వామ్మో అని, అదే స్పెషల్ అని చెప్పాను. ఎందుకంటే దసరా అయ్యింది కదా, రత్నాచల్కి కానీ సింహాద్రికి కానీ వెళ్ళాలి అంటే అసలు ఖాళీ ఉండదన్నమాట. కాళ్ళు పెట్టడానికి కూడా ఖాళీ ఉండనంత రద్దీగా ఉంటుంది. అంటే నేను ఎప్పుడు వస్తానని నాకే తెలియదు కాబట్టి ఇంక రిజర్వేషన్ కూడా చేయించుకోలేదు. అప్పటికప్పుడు నేను సాటర్డే బయలుదేరి అయితే వచ్చానండి. అదే ఈ ట్రైన్ అనుకోండి ఫుల్గా పడుకోవచ్చు అనమాట. సీట్లు అన్నీ ఖాళీగా ఉంటాయి. నిజంగా ఎంత బోర్ కొట్టిందంటే మా అమ్మ ఊరికి వైజాగ్ తీసుకెళ్ళడానికి ఇచ్చిన స్నాక్స్ అన్నీ కూడా అక్కడే ట్రైన్లో కూర్చొని తినేసామండి. ఇంకా పిఠాపురం వరకు అయితే చెప్తున్నాను కదా ఎంత ఫాస్ట్గా వెళ్ళిందో. ఆ దగ్గర నుంచి గూడ్స్ ట్రైన్ ముందు వెళ్ళేది, కానీ మా ట్రైన్ అయితే ప్రతి స్టేషన్లోనూ ఎక్కడికక్కడ ఆపేసేవాడు అనమాట. చూడండి, మేము దువ్వాడ వచ్చేసరికి ఈ ట్రైన్ రిటర్న్ రావాలన్నమాట. రిటర్న్ వచ్చేది వేరే ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ కూడా బయలుదేరి వచ్చేసింది అనమాట. కానీ మా ట్రైన్ అయితే స్టేషన్కి అయితే వెళ్ళలేదండి. పదకొండు గంటలకి అనపర్తి స్టేషన్లో బయలుదేరిన ఈ ట్రైన్ వచ్చేసి వైజాగ్ వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. అయితే మామూలుగా ఒక ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది ప్యాసింజర్ కదా. అదే ఎక్స్ప్రెస్ అయితే త్రీ అవర్స్లో వెళ్తాము. ఒక టూ అవర్సే కదా, ఏదోలా టైం పాస్ చేద్దాము. ఆ ఎక్స్ప్రెస్లో ఎక్కితే అసలు ఖాళీ ఉండదు, ఎందుకంటే విజయవాడ ఎక్కువ భవానీలు వెళ్ళే టైం కదా, ఖాళీ ఉండదు. ఇదైతే పక్కనే రాజమండ్రి నుంచే కదా స్టార్ట్ అవుతుంది, ఖాళీగా ఉంటుందని ఎక్కాను. ఖాళీగానే ఉందండి ట్రైన్ అయితే. కొంచెం దూరం అంటే తుని వరకు వెళ్ళిన తర్వాత ఇంకా సీటుకు ఒకళ్ళు మాత్రం కూర్చున్నాం అనమాట. అంత ఖాళీగా ఉంది. అలా అయితే six and half hours journey చేసి స్టేషన్కి వచ్చేసరికి మా వారైతే తీసుకువెళ్ళడానికి అయితే వచ్చారండి. ఈ విధంగా జర్నీ కంప్లీట్ అయింది.